Hi friends, welcome to our channel. ఈరోజు నేను తిరుమల వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళానండి. ఇది కనపడుతుంది కదా, ఇది బయట వైపు. ఇటు నుంచి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళంగానే ఒక ఆంజనేయ స్వామి గుడి కనపడుతుంది. ఇది ఆంజనేయ స్వామి గుడి. పక్కన పెద్ద మర్రి చెట్టు ఉంది, చాలా పెద్ద మర్రి చెట్టు ఉంది. ఈ కనబడుతుంది కదా, ఇది కేశఖండన. అందరూ ఇక్కడ మొక్కు తీర్చుకోవాలి. ఇక్కడే స్వామివారి పాదాలు ఉంటాయి. మనం కొబ్బరికాయ ఇక్కడ కొట్టుకొని లోపలికి వెళ్ళాలి. కొబ్బరికాయ లోపల కొట్టడం లేదు. ఇక్కడ చూడండి, ఒక ఆవిడ ఉంది కదా, ఆవిడ నామాలు పెడుతూ ఉంటుంది. మా వారు కొబ్బరికాయ తీసుకొస్తానికి వెళ్ళారు. ఈలోగా నేను ఈస్ట్ సరౌండింగ్ మొత్తం చూపిస్తున్నాను. చుట్టూరా చెట్లు ఉంటాయి. చాలా పెద్ద ప్లేస్, ఓపెన్ ప్లేస్. ఇదిగోండి, మా వారు కొబ్బరికాయ తెస్తున్నారు. ఇది అన్నమాట ఎంట్రన్స్, ఇది అనమాట. ఇటు నుంచి లోపలికి రావాలి. అదిగోండి, మా వారు కొబ్బరికాయ కొడుతున్నారు. అలా కొబ్బరికాయ కొడుతున్నారు. ఇదిగోండి, ఇంకో అమ్మాయి వచ్చి మా వారికి, మా హస్బెండ్కి నామాలు పెడతానని పెట్టింది. వాళ్ళకు కూడా మనం మన దగ్గర ఉన్నంత 10 రూపాయలు 5 రూపాయలు ఇవ్వాలి. నేను అలానే ఇచ్చాను, 10 రూపాయలు ఇచ్చాను. అదిగోండి, కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగించాము. కొన్ని మెట్లు కనపడుతున్నాయి కదా, ఆ మెట్లని ఎక్కి మనం గుడికి వెళ్ళాలి, దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, పెద్ద గరుత్మంతుడి బొమ్మ కనబడుతుంది. అదిగోండి, కొత్తగా పెళ్ళైన జంటలు చాలామంది వచ్చారు. ఇక్కడ అందరూ పెళ్ళిళ్ళు జరుగుతుంటాయట. ఏమైనా మొక్కులు ఉంటే పసుపు బట్టలతో వచ్చి దేవస్వామిని దర్శించుకుంటారట. ఇదిగోండి, ఒక పెళ్లి జంట, చాలా పెళ్లి జంటలు వచ్చాయి. కొన్ని మెట్లు చాలానే ఉన్నాయి. ఇలా మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి. కొండ అన్నమాట ఇది, తిరుమలగిరి. తిరుమలగిరి కదా, అందుకని గిరి కదా, కొండ కదా, అలా మెట్లున్నాయి, చాలా మెట్లున్నాయి. ఈ మెట్లు ఎక్కి వెళ్ళే దారిలో మళ్ళీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది.
వాళ్ళది.
ఆంజనేయ స్వామి ఉంటాడు. మనం అది ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకొని పైకి వెళ్ళాలి.
మనం ఈ గుడి రావడానికి ముందు.
ఇట్లా పైకి వెళ్ళే మార్గంలో కోనేరు ఉంది. ఇక్కడ స్వామివారికి స్నానం చేయిస్తారట. ఈ కోనేరు దగ్గరే మొట్టమొదటగా వెంకటేశ్వర స్వామి అడుగుపెట్టిన ప్లేస్ అట. ఇక్కడ ఒక్క చోటే నీళ్లుంటాయట, ఇంకెక్కడా నీళ్ళు ఉండవట. ఇది Krishna river water, Krishna water ఇక్కడ. కోనేరు కూడా చాలా పెద్దదిగానే ఉంది, పుష్కరిణి లాగా అన్నమాట. చుట్టూరా చెట్లు చూడండి, చాలా బాగుంది వ్యూ, చాలా బాగుంది. మెట్లే కాకుండా ఘాట్ రోడ్డు కూడా ఉంది దీనికి. కాకపోతే ఇన్ని మెట్లు ఎక్కకుండా కొన్ని మెట్లు ఎక్కి రావాలి ఘాట్ రోడ్లో అయితే. మేము మెట్ల మీద నుంచే వెళ్ళాము. అదిగోండి ఇంకో టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి టెంపుల్. అక్కడ స్వామిని చూసుకొని మనం పైకి వెళ్ళాలి. అదిగోండి పైకి వెళ్తున్నాము. మళ్ళీ ఇక్కడ కూడా ఈ పైకి వెళ్ళిన దగ్గర కూడా ఇంకా స్వామివారి పాదాలు ఉంటాయి. కింద కొబ్బరికాయ కొట్టని వాళ్ళు ఈ పైన కొబ్బరికాయ కొట్టచ్చు. అదిగోండి అక్కడ నామాలు ఉన్నాయి కదా. ఇక్కడ స్వామి చూడండి, ఈ గుడిలో స్వామి పుట్టలో ఉంటాడు. స్వయంభూ టెంపుల్ ఇది, వెంకటేశ్వర స్వామి స్వయంభూ టెంపుల్. మనం మామూలుగా వెంకటేశ్వర స్వామి అంటే విగ్రహం ఉంటుంది కదా, అలా నుంచున్నట్టుగా అలా ఉండదు. ఇక్కడ పుట్టలో స్వామి కనబడతాడు పుట్టలో నుంచి. ఇదండి, ఇది గుడి లోపల భాగం. గుడిలో ఫోన్ తీసుకెళ్ళనీరు కదా, నేను ఇక్కడ వరకు వీడియో తీశాను. ఇదంతా ఇంకా బయట. ఈ మన స్వామిని దర్శించుకున్న తర్వాత ఈ ఆలయంలోనే శివాలయం కూడా ఉంది పైన. ఇంకా దానికి కూడా మెట్లు ఎక్కి వెళ్ళాలి శివాలయానికి. ఈ వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి శివాలయం శివుడు రక్షకుడుగా ఉంటాడట ఈ ఆలయానికి. ఈ ఆలయము మార్నింగ్ 6 నుంచి సాయంత్రం 6 వరకు, 5:30 దాకే ఉంటుందట. 5:30 తర్వాత దేవతలు వచ్చి స్వామిని పూజిస్తారట. అక్కడ స్వామి ఎలా ఉండదు, ఇంకా తలుపులు క్లోజ్ చేస్తారు. ఇదిగోండి ఇది శివాలయము. ఇక్కడ ఏమన్నా కోరికలు కోరటానికి ఉయ్యాలలో పిల్లలు కావాలన్న వాళ్ళు ఉయ్యాలలు కట్టడము అలా కడుతున్నారు. ఇదంతా వ్యూ పాయింట్ చాలా బాగుంది.
చాలా బాగుంది ఇక్కడ. ఇది కొన్ని ఉయ్యాలలు కట్టిన ప్లేసు. 70 అంతేనండి. ఇక్కడే అన్నదానం కూడా జరుగుతుంది నిత్యం, ప్రతినిత్యం అన్నదానం జరుగుతుంటుందట. నేను ఈ ఊరు ఎలా వెళ్ళానంటే గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళాను. విజయవాడ నుంచి కోదాడ బస్సు ఎక్కాను. కోదాడ దగ్గరలోనే దిగాలి మనం. కోదాడ వెళ్ళే దారిలోనే చిల్లకల్లు అనే ఊరు ఉంటుంది. మనం అక్కడ దిగి వెళ్ళాలి. అక్కడి నుంచి ఆటోలో తిరుమలగిరి వెళ్ళాలి. ఈ తిరుమలగిరిలోనే స్వామి ఉంటారు. ఆటోలోని చాలా ఆటోలు ఉంటాయి. ఆటో కూడా 20 రూపాయలు తీసుకుంటారు, ఎక్కువ తీసుకోరు. అంతేనండి. ఇక్కడ మనం ఏదన్నా కోరికలు కోరుకుంటే సంవత్సరం లోపే కోరికలు తీరుతాయట. అది ఫేమస్ ఇక్కడ. అంతేనండి. ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.